ఇప్పుడు మనకు ఈ ట్యాంకుకు మనం ఫిల్టరేషన్ ఇన్సర్ట్ చేసినాము అని చెప్పినాము. ఆ ఫిల్టరేషన్ మనం ఎన్ని రోజులకు మారుస్తాం అనేది దాంట్లో ఏమీ పెద్దగా కష్టపడాల్సిన అవసరం అయితే లేదు. మనకు మూడు నాలుగు తరగతుల్లో మన పిల్లలు ఫిల్టరేషన్ ఎట్లా తయారు చేస్తారు, ఆ రాళ్ళు బొగ్గు లేయర్స్ చేసి ఆ విధంగా ఆ డ్రమ్ములో రెండు వందల లీటర్ డ్రమ్ములో మనము ఒక నాలుగు లేయర్లు, రెండు లేయర్లు బొగ్గు, రెండు లేయర్లు రాళ్ళు వేసేసి పై కింది నుంచి బెండు పెట్టేసి పైకి వాటర్ ఫిల్టర్ అవుతుంది, కిందికి వెళ్ళిపోయి కింది నుంచి పైకి వస్తుంది వాటర్. దాన్ని మనం ఏం చేస్తామంటే నాలుగు నెలలకు ఒకసారి ఆ రాళ్ళు బొగ్గు తీసేసి వేరే రాళ్ళు బొగ్గు ఇన్సర్టింగ్ చేయడం జరుగుతుంది. అంతే, అంతకుమించి వేరేది ఏం దాంట్లో పెద్ద శ్రమతో కూడుకున్న పని కాదు. తర్వాత మనము ఈ ఆల్చిప్పలు ఏ విధంగా ఎంచుకుంటామంటే తక్కువలో తక్కువ మనకు మూడు ఇంచులు కానీ ఎనిమిది సెంటీమీటర్లు కానీ ఉన్నట్లు ఆల్చిప్పను చూసుకుంటాం. ఈ ఆల్చిప్ప ఇట్లా ఇది ఉంది కదా, ఈ ఆల్చిప్పను మనకు తక్కువలో తక్కువ మూడు ఇంచులు లేదా ఎనిమిది సెంటీమీటర్లు ఉన్న ఆల్చిప్పను మనము ఎంచుకుంటాం. ఎంచుకొని ఈ ఆల్చిప్పను తెచ్చుకోవడానికి ముందు మనం ఏం చేసుకుంటామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం mutyalu sagu చేయాలనుకున్నప్పుడు ట్యాంకు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆ ట్యాంకుకు మనము ఫీడింగ్ ఇవ్వడము, ఆల్చిప్పలు తెచ్చుకోకముందే మనం ట్యాంకుని అనేది మనకు దానికి కావాల్సినటువంటి వాతావరణాన్ని మన ట్యాంకులో ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఈ ఆల్చిప్పకు ఏం కావాలి, ఈ ఆల్చిప్పకు ఆక్సిజన్ లెవెల్స్ కానీ ఫీడింగ్ కానీ నదిలో నుంచి తెచ్చిన తర్వాత నదిలో ఏమేమి మూలాలు ఉంటాయి ఆ మూలాలన్నీ మన ట్యాంకులో ముందే క్రియేట్ చేసి ఉండాలి. అప్పుడే ఆల్చిప్ప అనేది తొందరగా బతకడం జరుగుతుంది. మనకు ఆల్చిప్పలు తెచ్చిన వెంటనే మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ట్యాంక్ ప్రిపేర్ చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ మనము ఆ ఉత్త వాటర్కే దీంట్లో ఏమి పెట్టాల్సిన అవసరం లేదు. ఫస్ట్ మనం ట్యాంక్ ప్రిపేర్ చేసుకొని ఫిల్టర్ సెట్ చేసుకొని ఆక్సిజన్ సెట్ చేసుకొని మన దగ్గర ఆల్చిప్పలు అనేటివి ఉండవు. ఫస్ట్ ఉత్త ఖాళీ కట్టిన ట్యాంక్నే మనం నీళ్ళలో ప్రిపేరింగ్ నీళ్ళు ప్రిపేర్ చేసి ఖాళీ వాటర్కే ఫీడింగు ఆక్సిజన్ లెవెల్స్ ఉండేటట్లా క్రియేట్ చేస్తాం. ఎందుకంటే ఆల్చిప్పలు మన దగ్గరకు వచ్చే లోపల దానికి కావాల్సిన వాతావరణం మన ట్యాంకులో ప్రిపేర్ చేస్తాం. ఆ తర్వాత ఆల్చిప్పలు తెచ్చుకొని మన ట్యాంకులో పెట్టేసుకోకుండా పక్కన టెంపరరీ చిన్నగా ట్యాంకు కానీ ఏదన్నా కానీ పిల్లలు పేర్చుకొని టార్పాలు వేసుకొని మన రైతుల మాదిరి పెట్టుకొని ఈ వాటర్ను దాన్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. కొద్ది రోజులు త్రీ ఫోర్ డేస్ వరకు మనం బయట పెట్టేస్తాం ఆల్చిప్పలను మెయిన్ ట్యాంకులో వేసుకోకుండా. ఆ తర్వాత ఆల్చిప్పలు దీనికి కావాల్సినటువంటి ఆహారము ఆక్సిజన్ లెవెల్స్ మన వాటర్లో ఉంటుంది కాబట్టి తొందరగా నైంటీ పర్సెంట్ సెట్ అవుతాయి, అడాప్ట్ అవుతాయి. ఆ తర్వాత సర్జరీ ప్రాసెస్ జరుగుతుంది. సర్జరీ చేసి తర్వాత ట్రైనింగ్ మేము నేర్పిస్తాం ఎట్లా ఏ విధంగా అనేది. రెండు నుంచి మూడు రోజులు యాంటీబయాటిక్లు ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ ఈ ట్యాంకుకు మెయిన్ ట్యాంకుకు వేసుకుంటాం. ఈ ఆల్చిప్పలకు మనం ఏ విధమైన ఆహారం ఇస్తామంటే మనకు ఫస్ట్ ఏం ఆల్చిప్పలు ఆల్చిప్పలకి ఏమేమి ఇచ్చినారో మనకు mutyalu sagu మొదలుపెట్టినప్పుడు ఆ ఫీడింగే మనం ఇవ్వడం జరుగుతుంది. ఆవు పేడ, ఆవు పంచతము, వేరుశెనగ చెక్క, బియ్యం తవుడు. ఇది కూడా పెద్ద మోతాదు లేకుండా తక్కువ తక్కువలోనే మనం ఇచ్చే ఫీడింగే తక్కువ ఖర్చు, జీరో పర్సెంట్ ఖర్చు ఉంటుంది దీంట్లో. జీ ఫీడింగ్ అయితే ఏం ఖర్చు ఉండదు. మనం వెయ్యి ఆల్చిప్పలకు ఒక థర్టీ గ్రామ్స్ ఫార్టీ గ్రామ్స్ లెక్క క్వాంటిటీలో తీసుకొని చెక్కను కానీ పిండిని కానీ ఆవు పంచ ఆవు ఆవు పంచధాన్యం అంటే మనం రైతులు జీవామృతం ఎలా తయారు చేసుకుంటారో అట్లా తయారు చేసిన వెంటనే ఆ మిశ్రమాన్ని అంతా ఫిల్టర్ చేసుకొని వెయ్యి ఆల్చిప్పలకు ఒక లీటర్ ఒకటిన్నర లీటర్ లెక్కనే ఉంటుంది. అది మన వాటర్లోకి వేసుకుంటాం. ఈ దీంట్లో డైలీ ఇంక్రీజ్ అయితే పోతుంది బ్యాక్టీరియా, డైలీ ఇంక్రీజ్ అయితే పోతుంది కాబట్టి మనకు దానికి వారానికి ఒకసారి ఫీడింగ్ ఇవ్వడము లేదా ఫైవ్ టు సిక్స్ డేస్లోనే ఫీడింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ ఫీడింగ్ ఈ బ్యాక్టీరియా ఇంక్రీజ్ అయితే ఇంక్రీజ్ అయితే పోతుంది కాబట్టి మనకు ఫీడింగ్ అనేది తక్కువ రాదు దానికి. ఆ తర్వాత మనకు ఈ పెట్టిన వాటర్ ఈ ఫిల్టరేషన్ పెట్టడం వల్ల మనకు ఎన్ని రోజులు వస్తుంది అంటే వాటర్ తక్కువలో తక్కువ ten months eight to ten months వస్తుంది. ఒక్కసారి వాటర్ పడితే ఎయిట్ టు టెన్ మంత్స్ నాకు వస్తుంది. ఫిజికల్గా నేను చూపించగలుగుతాను కూడా ఎవరికైనా కానీ ఎవరికైనా కానీ ఈరోజు వచ్చిన తర్వాత వేరే నెలకు ఒక రోజు ట్రైనింగ్ ఉంటుంది నా దగ్గర, వాళ్ళతోనే పని చేపిస్తాను ఏ టు జెడ్ మొత్తం. మన దగ్గర ఫ్రెష్ వాటర్లో ఏ విధంగా అమోనియా ఉంటుందో మన వాటర్లో కింద స్లడ్జ్ మొత్తం మలినమే ఉంటుంది. ఫీడింగ్ ఇచ్చింటాం కాబట్టి గలీజ్ ఉంటుంది కింద. ఈ వాటర్లో కూడా బోర్ వాటర్లో తీసుకుంటే ఎట్లా అమోనియా లెవెల్ ఉంటాయో మన వాటర్లో కూడా అదే విధంగా అమోనియా లెవెల్ ఉంటాయి. ప్లస్ టీడీఎస్ లెవెల్స్ మెయిన్ ఉంటాయి దీంట్లో. నదిలో ఎక్కడైనా కానీ టీడీఎస్ లెవెల్స్ ఎట్లుంటాయంటే త్రీ టు ఫైవ్ హండ్రెడ్ లోపలే ఉంటాయి. మన వాటర్లో ఎయిట్ టు నైన్ హండ్రెడ్ వరకు మెయింటైన్ చేస్తాం, ఇబ్బంది లేదు. అడాప్ట్ చిన్న చిన్నగా మన దగ్గర వాటర్ మనకు వాటర్లో టీడీఎస్ లెవెల్స్ ఎక్కడైనా కానీ ఎక్కువ కొద్ది కొద్ది చోట ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు కూడా ముత్యాల సాగు చేయాలంటే మాకు అంత వాటర్ లేదు కదా, అంత టీడీఎస్ లెవెల్స్ తక్కువ లేవు కదా అంటారు మా అనంతపురం జిల్లాలో. కాబట్టి వాళ్ళకు కూడా చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఆల్చిప్పని అనేది అలవాటు చేసుకుంటూ వెళ్ళిపోతాం. తర్వాత ఇది వాటర్ మార్చినప్పుడు ఏం చేస్తామంటే sixty to seventy percent water తీసేస్తాం. థర్టీ పర్సెంట్ వాటర్ అట్లే పెట్టుకుని ఆ థర్టీ పర్సెంట్ లేకే మనం మిగతా ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకుంటాం.
ఎన్ని రోజులు ఒకసారి?
మనం ఎప్పుడైతే అమోనియా లెవెల్ పెరుగుతుందో ఆ రోజే వాటర్ చేంజింగ్ ఉంటుంది. డైలీ మనకు గలీజ్ ఉంది అని చెప్పి క్లీన్ చేయాలని చెప్పి అయితే క్లీన్ చేయం. మనకి ఎప్పుడైతే అమోనియా లెవెల్ పెరుగుతుందో జీరో పాయింట్ ఫైవ్ వరకు అమోనియా లెవెల్ చూసుకుంటాం మనం పారామీటర్.
ఓకే, వాటి ఓకే వాటిని కంట్రోల్ చేయడానికి చేపలు వదిలేరా?
అమోనియా లెవెల్ కంట్రోల్ చేయడానికి చేపలు ఏం వదలం.
ఆ, ఎందుకు వదిలేరు చేపలు?
ఈ చేపలు ఎందుకు వదులుతామంటే మన కంటికి తెలియని పురుగు ఉంటుంది దాంట్లో వాటర్లో, దాన్ని తినడానికి.
పురుగు
దీంట్లో డిసీజెస్ ఏమొస్తాయంటే ఎక్కువ జలగ వస్తుంది మనం వేసే ఫీడింగ్ వల్ల. ఆ జలగ వల్ల మనం సున్నం వాడతాం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, మన రాతి సున్నం.
ఎంత మొత్తంలో?
అది కూడా వెయ్యి లీటర్లకు ట్వంటీ గ్రామ్స్ లెక్క వాడతాం.
వాటర్లో కలిపేసి ఆ వాటర్ ఫీడింగ్ ఫిల్టరేషన్ చేసి దీంట్లోకి వదులుతాం. ఆ జలగ వచ్చిన తర్వాత ఈ సున్నం పదహైదు రోజులకు మనం వాడుతూ ఉంటాం కాబట్టి ఈ రాతి సున్నం అనేది కాల్షియం కాబట్టి ఈ ఆల్చిప్ప కూడా కాల్షియం కాబట్టి అడాప్ట్ అవుతుంది. కానీ ఆ జలగకు సున్నానికి ఆపోజిట్ కాబట్టి అది చనిపోవడం జరుగుతుంది. తర్వాత బ్లడ్ వామ్స్ ఎర్ర పురుగు రావడం జరుగుతుంది. ఆ ఎర్ర పురుగు వల్ల ఏమవుతుందంటే దీనికి ఎటువంటి ఇబ్బంది లేకపోయినా అది ఆల్చిప్పలోకి వెళ్ళిపోయి మోర్టాలిటీ పెరిగిపోతుంది. కాబట్టి ఆల్చిప్పను బ్లడ్ వామ్స్ను ఎర్ర పురుగులను చంపుతూ దీనికి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి మనం ఏది వాడేది. కాబట్టి దానికి పొటాషియం పర్మాంగనేట్ వాడతాం. అది కూడా తక్కువ మోతాదే, ఫైవ్ గ్రామ్సా టెన్ గ్రామ్సా మన వాటర్ను కాంటెంట్ని బట్టి మనం నీళ్ళలో యాడ్ చేసుకోవడం జరుగుతుంది. తర్వాత ఈ చేపలు ఏం చేస్తాయంటే చిన్న చిన్న పురుగులు వస్తాయి మనకు, కంటికి కనపడిన పురుగు కూడా ఇది లైట్గా డాట్ వామ్స్ చుక్క మాదిరి ఉంటాయి, ఇవి తినేస్తాయి. ఇంతకు మించి దీనికి ఎటువంటి డిసీజ్ అయితే రావు. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన ట్యాంక్లో ట్వెల్వ్ బై ట్వెల్వ్లో మూడు వేల ఆల్చిప్ప ఇన్సర్టింగ్ చేయడం జరుగుతుంది. ఆ మూడు వేల సెల్స్ని మనము థర్టీ పర్సెంట్ మోర్టాలిటీ నిలబెడితే కనీసం అంటే రెండు వేల ఆల్చిప్పలను లైవ్ చేయడం జరుగుతుంది. రెండు వేల ఆల్చిప్పల్లో మనకు నాలుగు వేల ముత్యాలు వస్తాయి. నాలుగు వేల ముత్యాలు మనం నేనైతే ఎవరికి అమ్మ ఫస్ట్లో అమ్మినాం కానీ ఇప్పుడు ఎవరికి మనమే మన సరుకు మనమే అమ్ముకుంటున్నాం కాబట్టి నా దగ్గర మినిమం తక్కువలో తక్కువ ఒరిజినల్ ముత్యం నా దగ్గర కొనాలంటే ఐదు వందల నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు ఉంటుంది ఒక ముత్యం.
ఒక ముత్యం.
నేను నా సరుకు నేనే అమ్ముతాను కాబట్టి నాకు ఇబ్బంది లేదు.
ఒక ముత్యం.
ఒక ముత్యం నాది. మామూలుగా హోల్సేల్గా అయితే కన్నా అక్కడ జైపూర్, సూరత్, కలకత్తా వాళ్ళ దగ్గర పోయినప్పుడు ఎనభై, నూరు, నూట యాభై అంతవరకే తీసుకునేది వాళ్ళు. వాళ్ళు కూడా ఏం చేస్తారంటే మనతో తీసుకొని అమ్మేటోళ్ళే వాళ్ళు. కాబట్టి అదే ఆలోచనలోనే మనం మనం సరుకు మనమే అమ్ముతున్నాం, మనమే కొనుక్కుంటున్నాం. నర్సరీ రైతులతో కూడా నర్సరీ రైతులతో కూడా మనమే కొంటున్నాం, ఇబ్బంది లేదు ఇప్పుడు.
ఓకే. ఆహా!
ఎందుకంటే ఫార్మింగ్ ఎవరైనా అంతా చేయొచ్చు, కానీ అమ్మేటోడు కొనేటోడే తక్కువ ఉన్నాడు దీంట్లో.
ఆ!
కాబట్టి మనం పర్చేసింగ్ లేక వచ్చినాం ఎక్కువ.
ఓకే.
ఇప్పుడు ఇది ఫార్మింగ్లో ఏం జరుగుతుందంటే నష్టం, లాభ నష్టాలు ఉంటాయి.
ఆ!
ఇప్పుడు మార్కెట్లో ఏమవుతుందంటే మనం పది రూపాయలు పెడితే పది రూపాయలు సరుకు వస్తుంది, దాంట్లో నష్టం వచ్చేది లేదు. మనకి ఏదైతే పోతుందో అది కొంటాం, అది అమ్ముతాం. అదే బెస్ట్గా ఉంది నాకు ఇంకా ఇప్పుడు ఈ ఫార్మింగ్ కంటే.
ఓకే.
ఫార్మింగ్ చేసుకుంటూ కూడా ఇప్పుడు ఎవరన్నా వచ్చే వాళ్ళు వాళ్ళకి ఇంకో సజెషన్ ఇట్లా ఇవ్వగలం జరుగుతుంది. ఇప్పుడు ఫార్మింగ్లో ఏ వ్యవసాయంలోనే నష్ట నష్టాల కంటే లాభాల కంటే నష్టాలు. ఇప్పుడు వంద మంది రైతులు వ్యవసాయం చేస్తే పది మంది రైతులే సక్సెస్గా పోతున్నారు ముందుకు. ఇప్పుడు జరగడం జరుగు ఎవరికైనా కానీ ఇప్పుడు వంద మంది వంద మంది రాలేరు, బయటికి రాలేకున్నారు.
ఓకే.
ఇదైతే ఏం జరుగుతుందంటే పది రూపాయలు పెట్టిన సరుకు పది పది సరుకులు వస్తాయి, పదికి పది వస్తాయి, దాంట్లో నష్టపోవడం జరగదు.
ఓకే.
ఈ మూడు వేల ఆల్చిప్పలకే మన ఈ ట్యాంకుకు సంబంధించి మనకి ఏం జరుగుతుంది అంటే రెండు వేల ఆల్చిప్పలు రెండు వేలు బతికించగలుగుతాం, నాలుగు వేల ముత్యాలు వస్తాయి. తక్కువలో తక్కువ మనకు ఏడు నుంచి ఎనిమిది లక్షలు నాకు వస్తుంది. ఎందుకంటే నేను సొంత మార్కెటింగ్. అదే వేరే రైతు నేనే వేరే వాళ్ళకి అమ్మినాను అనుకోండి నాలుగు లక్షలు తక్కువ రాదు. ఎందుకంటే నూరు రూపాయల ముత్యం ఎవరైనా కొంటారు, ఇబ్బంది లేదు. రెండు వేల ఆల్చిప్పలకు నాలుగు వేల ముత్యాలు వంద రూపాయలతోనే అమ్ముకునే కీడించి మేలించాలంటారు కాబట్టి నూరు రూపాయలకు ఎవరైనా ఒరిజినల్ ముత్యం మన దగ్గర ఈ విధంగా పండించినామని ఫిజికల్గా చూపించగలిగితే ఎవరైనా కొంటారు, ఇబ్బంది లేదు. వంద రూపాయల ముత్యం మనం అమ్ముకున్నా కూడా నాలుగు లక్షలు వస్తుంది. దీనికి పెట్టుబడి ఎంత అవుతుంది అంటే ఒక ఆల్చిప్పకు ఇరవై ఐదు రూపాయలు అవుతుంది. అంతా వేరేది మనం ఏమి చేయలేము, అంతా వచ్చి మీరే పెట్టాలా మీరే చేయాలనుకున్నప్పుడు మనం గవర్నమెంట్ ఆధారపడి ఒక్క ఆల్చిప్పకు ఇది ఇరవై ఐదు వేల ఇరవై ఐదు రూపాయలు ఖర్చు వస్తుంది. వెయ్యి ఆల్చిప్పలకు ఇరవై ఐదు వేలు అవుతుంది. ఫస్ట్లో కొద్దిగా ఎక్కువ అవుతుంది, ఎందుకంటే మనం ట్యాంక్ ప్రిపరేషన్కు డబ్బు ఎక్కువ అవుతుంది కాబట్టి ఆల్చిప్పకు సంబంధించి ఇరవై ఐదు రూపాయలు అవుతుంది. కానీ ఫస్ట్ ట్యాంక్ ప్రిపరేషన్కి ఎక్కువ అవుతుంది, ఆ తర్వాత మళ్ళీ ఏముండదు కాబట్టి. తర్వాత ఫీడింగ్ ఖర్చు అనేది పెద్దగా ఉండదు, ఎందుకంటే మనకు ఆవు పేడ ఆవు పచ్చితం వేరుశెనగ చెక్క తక్కువ మోతాదే వాడేది కాబట్టి. దీంట్లో ఎక్కువ ఎప్పుడు మనకు ఎక్స్పెన్సెస్ జరుగుతుంది అంటే మనం చూసుకోవడంలోనే ఎక్కువ మోర్టాలిటీ వచ్చి చనిపోవడం జరుగుతుంది కాబట్టి చూసుకోవడం తగ్గించినప్పుడు నష్టం ఎక్కువ రావడం జరుగుతుంది. మనం ఏ రోజైతే చూసుకోవడం తగ్గిపోతుందో ఒక గంట కూడా చూసుకోలేకపోతే ఆ రోజు నుంచి మనం పెట్టిన డబ్బు పోతూ మన శ్రమ కూడా వేస్ట్ అవుతుంది.